కంఠము నల్లన కనుగుడ్లెర్రన, కంఠము నల్లన కనుగుడ్లెర్ర, తల్ల తల్ల మెర్రవగ శరమున శివమని, తల్ల తల్ల మెర్రవగ శరమున శివం నాగన్న దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న, నాగన్న దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న. శ్రీ విష్ణువుకి నీవు శేష పాన్పువైనావు, శ్రీ విష్ణువుకి నీవు శేష పాన్పువైనావు, కాలకంఠునికి నీవు కంఠమందునున్నావు, కాలకంఠునికి నీవు కంఠమందునున్నావు. నాగన్న నీకు 1000 పడగలు నాగన్న, నాగన్న నీకు కోటి పూజలు నాగన్న, నాగన్న నీకు 1000 పడగలు నాగన్న, నాగన్న నీకు కోటి పూజలు నాగన్న. కంఠము నల్లన కనుగుడ్లెర్రన, కంఠము నల్ల కనుగుడ్ల తల్ల తల్ల మెర్రవగ శిరమున శివమని, తల్ల తల్ల మెర్రవగ శిరమున శివం నాగన్న దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న. పని పాటలకు మేము రాత్రి వేళ పోతుంటే, పని పాటలకు మేము రాత్రి వేళ పోతుంటే, కాన రాక చీకట్లో నీకు కాలు తగిలినట్టయితే, కాన రాక చీకట్లో నీకు కాలు తగిలినట్టయితే, నాగన్న నువ్వు తొలగు తప్పుకో నాగన్న, నాగన్న నువ్వు కాటు వేయకో నాగన్న, నాగన్న నువ్వు తొలగు తప్పుకో నాగన్న, నాగన్న నువ్వు కాటు వేయకో నాగన్న. కంఠము నల్లన కన్నుగుడ్లెర్రన, కంఠము నల్లన నన్ను తల్ల తల్ల మెర్రవగ శిరమున్న శివమని, తల్ల తల్ల మెర్రవగ శిరమున్న శివ నాగన్న దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న, నాగన్న దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న. నాగుల పంచమి నాడు మహిళలంత చేరేరు, నాగుల పంచమి నాడు మహిళలంత చేరేరు, పుట్టను పూజించేరు నీకు పాలు పోసి వచ్చేరు, పుట్టను పూజించేరు నీకు పాలు పోసి వచ్చేరు. పుట్టలున్న నాగన్న మా బొజ్జ నిండ తాగన్న, పుట్టలున్న నాగన్న నీ బొజ్జ నిండ తాగన్న, నాగన్న మా భారము నీవే నాగన్న, నాగన్న మము చల్లంగా కాపాడు నాగన్న, నాగన్న మా భారము నీవే నాగన్న, నాగన్న మము చల్లంగా కాపాడు నాగన్న. కంఠము నల్లన కనుగుడ్లెర్రన కంఠము కనుగుడ్లెర్రన తల తల్ల మెర్రవగ శరమున్న శివమణి తల తల్ల మెర్రవగ మున్న శివమణి నాగన్న దిగు దిగ్గు దిగురా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న. జై శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారికి.